నన్ను తిట్టుకొని మరీ చేస్తున్నాడు. అన్నం అయితే ఇప్పుడు పెడతాను.
ఏం చేస్తున్నావు? ఒక దుంప మరో దుంపని కోస్తుంది ఫ్రెండ్స్.
ఈ టైప్లో వేపాను. అయితే ఆర్డర్ పెట్టాను, అంటే టీ షర్ట్ అనమాట. కొన్ని డేస్ తర్వాత నీకు ఒక సర్ప్రైజ్ Vamsee.
నిన్నటి నుండి ఫ్రిడ్జ్ పోయిందనమాట. టీ తాగడానికి వెళ్తున్నాను.
15 రూపాయలది తేవాల్సింది వంశీ. అన్నం అయితే ఇప్పుడు పెడతాను. రైస్ అయితే కొంచెం పడేసి అన్నం పెట్టేశాను. పాలు మరగపెడతా.
పర్సే పడుకుని పోదాం, తినేసాం కదా. పాపం ఎంత కష్టం అసలు, కష్టం వచ్చింది.
మా అంకుల్ తుడుస్తున్నారు, నాకు హెల్ప్ అయితే చేస్తున్నారు అనమాట.
కానీ భీమన్నయ్యకు వంతులు వేసుకుని మనందరం తినిపించాలి.
Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మార్నింగ్ లేచి టీ అయితే తాగుతున్నామంట. టీలో షుగర్ లేదు, షుగర్ అయిపోయింది. మా నాన్న అయితే తీసుకురావడానికి వెళ్ళారు. మా అమ్మ పలాస క్యాంప్ వెళ్ళింది.
షుగర్ లేకుండా అయితే తాగుతున్నాను.
మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ ఏంటంటే ఈ వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకుంటున్నాను. 3 రోజులుగా అనుకుంటున్నాను కానీ అసు అయితే రావట్లేదు. అసుకి బద్ధకం అనమాట, రమ్మంటే రాదు. అంటే మళ్ళీ అంటది ఊర్లో వచ్చినాక తీసుకెళ్ళవు ఎక్కడికి అంటది, తీసుకెళ్తే రాదు. సో ఏం చేస్తాం మరి.
ఇదంతా వంశీ తన కెమెరాతో బయట వీడియోలు తీసుకోవడం కోసం నేను తీసుకెళ్తున్నాను అంటున్నాడు. అవునే కాదా?
కెమెరా అసలు వాడే వాడట్లేదు.
వచ్చి నుండి కెమెరా చూస్తావా కెమెరా చూస్తావా అన్నాడే కానీ నువ్వు ఎలాగున్నావు ఏ టెన్షన్ అయితే అడగలేదు.
అబ్బా
నిజం చెప్పు వంశీ, అడిగావా?
అడగలేండి. హెన్నా ఆర్డర్ పెట్టాను, ఈరోజు వచ్చేస్తుందేమో అసలు.
అవునా? మరి అటు వెళ్ళిపోతే ఎలాగా?
అటు వెళ్ళిపోయినా మనకి షాప్కి వచ్చేస్తుంది కదా.
షాప్లోనే ఉండాలి కదా జనాలు, మనిషి చూద్దాం.
వంశీ ఉంటాడు మధ్యాహ్నం అంటే.
ఎంత అయింది?
390 రూపాయలు.
ఎందుకంత?
ఆర్గానిక్ అసలు.
అన్నీ ఎలాంటి పనులే చేస్తాడు.
హెయిర్కి హెన్నా ఆర్డర్ పెట్టాను, మొత్తం పండిపోయింది. అంటే ఎక్కువ థింకింగ్ వల్ల మొత్తం పండిపోతుంది. మరేం చేస్తాం, పోయేది మళ్ళీ పెద్దగా రాదు కదండి. దాని గురించి ఆలోచించకపోవడం బెస్ట్ అని పెద్దగా ఆలోచించట్లేదు.
ఎవరు పోయారు వంశీ?
జుట్టు పండిపోవడం గురించి అంటున్నాను.
అయితే మా అంకుల్ పెట్టేసుకున్నారు మార్నింగ్ లేవగానే. ఇక్కడ వేడి నీరు అయితే పెట్టాను. నాకు తెలిసి ఈరోజు పనికి వెళ్తారేమో, అందుకోసం వంశీ వచ్చాక నాకు వంశీకి టీ అయితే మరబెట్టేసుకుంటాను. అండ్ గిన్నెలో అయితే నైట్ ఉన్న అన్నం అయితే వార్చేసా, సారీ వేసేసాను గిన్నెలోని. ఈ గిన్నెలో అయితే తీసి పక్కన పెట్టాలి ఇప్పుడు.
అదిగో అనుకో, ఏదని చెప్పు.
అదిగో బ్లాక్ కవర్లో ఉంది.
అదిగో ప్యాకెట్ ఇదిగో ప్యాకెట్ అంటే ఎక్కడ?
నన్ను తిట్టుకొని మరీ చేస్తున్నాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను మార్నింగ్ నుండి పనిచేస్తున్నాను కదా, సో నా కష్టాన్ని చూడలేక వంశీ అయితే టీ పెడుతున్నాడు అనమాట. మన ఎనర్జీ డ్రింక్ అనేది టీ కదా.
చూసాను కష్టాన్ని.
<laughs> నిజం చెప్పు.
నిజం చెప్పను నేను ఎప్పుడు.
నేను ఎప్పుడైనా నిజం చెప్పినట్టే నిజం
కొంచెం పాలు వేయంసి. సెకండ్ టీ అనమాట ఇది.
అది నువ్వు చేసుకోవచ్చు కదా.
ఫస్ట్ టీలో షుగర్ సరిపోలేదనేసుకుని ఇప్పుడు కొంచెం షుగర్ వేసుకుని టీ అయితే పెట్టుకుంటున్నాము. అండ్ వంశీ అయితే అస్సలు మారలేదు. అంటే ఏ విషయంలో అంటే వైజాగ్లోనే హెల్ప్ చేసేవాడు, అండ్ ఇక్కడ సీతంపేటలో కూడా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. So good boy, good boy uncle Vamsi.
Over action చేయకు.
This reaction capture. వంశీకి uncle అంటే నచ్చదనమాట. సో ఎవరు అలా అనద్దు. అల్లము కొంచెం వేస్తాం మా టీలోని. ఏటంశీ సాయంకాలం కూడా ఇప్పుడు పెట్టేసావు ఏటా? ఎవరైనా అంత అల్లం వేస్తారా? నువ్వు కానీ వంట చేస్తే 2 రోజుల్లో అల్లం అయిపోద్ది Vamsi. Second time tea friends. మీరు ఎప్పుడు అడుగుతుంటారు కదా మా బ్లాగ్స్లో మాట్లాడట్లేదు ఫ్రీగా, వైజాగ్ లాగా అయితే ఉండట్లేదని. ఈ 3 డేస్ అయితే మేము వైజాగ్లో ఎలా బ్లాగ్స్ చేసేవాళ్ళమో అలా అయితే వస్తాయన్నమాట.
యాక్చువల్లీ ఏంటంటే ప్రాబ్లం, మా ఇంట్లో పెద్దగా నచ్చదు అనమాట వీడియోస్. అందుకే.
నచ్చదు అంటే మేము తీసిన కంటెంట్ గురించి కాదు, మాకు దిష్టి తగిలేసి ఏవైనా జాబ్లు గట్రా రావేమో అనేసుకొని దానికోసమని వీడియోస్ అయితే తీయొద్దు అంటారు. ఇంకే విధంగా అయితే కాదు, అంతే కదా వంశీ? ఏంటి ఆలోచించేస్తున్నావు? ఎక్కడికి వెళ్ళిపోయింది మైండ్? కరెక్ట్గా టైం వచ్చేసి 5 నిమిషాలు తక్కువ 10 అవుతుంది కదా. ఇప్పుడైతే కర్రీ ఫస్ట్ స్టార్ట్ చేస్తాను. ఇదండి సారికంద అంటారు ఇది. సారికంద అయితే కుక్కర్లో పెట్టుకొని విజిల్ ఇచ్చుకుంటా. అంటే ఫస్ట్ ఉడవ పెడతారు కదా, సో నేనైతే ఉడవ పెట్టుకుంటాను. యాక్చువల్గా సారికంద ఉన్న నెత్తల్లో కూర అయితే వండమని చెప్పారు, బట్ నాకైతే రాదు. ఏదోలా ట్రై చేసి చేస్తాను, బట్ ఎలా వస్తుందో ఏంటనేసుకొని అయితే వంశీ తిన్నాక చెప్తాడనమాట. అక్కడైతే నెత్తళ్ళు నానపెట్టేసి ఉంచాను. అంటే ఇసుక ఉంటుంది కదా అది, దానికి ఉన్న బుర్రలు అవన్నీ అయితే మా అంకుల్ అయితే తీస్తారనమాట. అవి నీట్గా కడిగేసుకుని ఇది అయ్యాక ఎలా చేయాలో యూట్యూబ్లోనే చూసి ఈ కూర అనేది చేస్తాను. దీపం అయితే పెట్టేశాను. ఇదిగోండి ఈరోజైతే ఇక్కడ కూడా దీపం పెట్టాను అనమాట. దగ్గర 10 అయ్యింది కదా, స్నానం చేయకుండా అయితే అది కుక్కర్ పెట్టేశాను. ఎప్పుడైతే స్నానం చేసి దీపం అయితే కంప్లీట్ అయిపోయింది. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను అనమాట. ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేస్తాను. నెత్తళ్ళు అయితే కడుగుతాను, చూడండి ఎలా కడుగుతాను ఏంటనేది.
ఇదిగోండి సారికంద అయితే ఉడికిపోయింది. 5 విజిల్లు అయితే ఇచ్చాను, మెత్తగా అయిపోయినట్టుంది.
టిఫిన్ తెచ్చాను. అసు ఏం చేస్తున్నావు? నెత్తళ్ళు అసలు పాపం నెత్తళ్ళు మా నాన్న పెద్ద టాస్క్ ఇచ్చారు. టాస్క్ ఏంటంటే సారికంద నెత్తళ్ళు వండమన్నారు. అయితే మార్నింగ్ లేచి సారికంద నెత్తళ్ళు వీడియో విస్మయ్ ఫుడ్స్లో చూస్తుంది అనమాట. ఆ విస్మయ్ ఫుడ్ బ్రో చాలా కాంప్లికేటెడ్గా చెప్తాడు కదా, సో అది ట్రై చేస్తుంది అనమాట. బట్ బాగా వస్తుందో రాదో చూడాలి పరిస్థితి. నేను ఇప్పుడే టిఫిన్ తెచ్చాను, షాప్కి వెళ్ళాను, జాబ్ అప్లికేషన్ ఒకటి ఒకరికి పెట్టాలంటే పెట్టేసి ఇప్పుడు అలా ఇంటికి వచ్చాను అనమాట. ఇంటికి వచ్చి టిఫిన్ తిందామని. దా తిందాం దా. సగం ఉన్నాయా? నాకు ఆకలి వేస్తుంది అసలు, తర్వాత చేసుకుందావా? నేను తినేలైతే.
సారికంద వస్తున్నా మెత్తగా ఉడికిపోయింది. బట్ ఇది ఎన్ని విజిల్ల వల్ల కూడా మనకు తెలియదు అనమాట. ఫస్ట్ టైం కాలిపోతుంది, కోళ్ళు మంచం ఎక్కిపోతున్నాయి.
ఒక దుంప మరో దుంపని కోస్తుంది ఫ్రాన్స్. సారికంద, అయ్యో సారికంద నెత్తళ్ళు, పిత్త పరగలు,
పిత్త పరగలు కాదు
నెత్తళ్ళు. చే నేను షాప్కి వెళ్ళిపోతాను అసలు.
కరెంట్ లేనిది ఏం చేస్తా చెప్పు?
కూర్చోడమే. చూసావా పోనీ వీడియో? వీడియో చూడకుండా ఉండేస్తావా? అసలు నీకు ఎవడు కట్ చేయమన్నాడు అంటారు మా నాన్న, ఎవరు ఉడకబెట్టమన్నారు అంటారు.
ఉడకబెట్టేసే వండుతాను.
చూసావా పోనీ?
మీ అక్క ఉడకబెట్టింది. ఈ టైప్లో వేపాను. వేపేసాక కొంచెం సారు కింద వేస్తాను. ఇదిగోండి ముక్కలు కట్ చేసాను కదా.
కొంచెం ఫ్రై లాగా అయ్యాక ఇదైతే వేసి అప్పుడు వేపుకుంటా, ఎందుకంటే ఆల్రెడీ బాగా ఉడికిపోయింది కదా, సో అందుకోసం కొంచెం లేట్గా వేస్తాను. ఇదిగోండి పక్కన రైస్ అయితే పెట్టా. కరెంట్ అయితే లేదనమాట. సో ఈ లైట్ వేసుకుని ఇంకా వంట అయితే చేస్తున్నాను. చీకట్లో చిందులాట నా వంట. ఈ కూరే వండడం రాదంటే దానికి తోడు ఇంకా కరెంట్ లేదు. చారు నిన్నటిది పాడైపోయింది అనమాట. సో మళ్ళీ పెట్టాను. కూర అయితే అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది అనమాట. ఇప్పుడైతే 12:04 అవుతుంది. 12:30 కల్లా నాకు తెలిసి నా వంట మొత్తం కంప్లీట్ అయిపోద్ది అనుకుంటా. ఒకసారి అయితే తుడిసేస్తాను. అయితే ఆర్డర్ పెట్టాను, అంటే టీ షర్ట్ అనమాట. టీ షర్ట్ అనాలా షర్ట్ అనాలా అయితే తెలీదు, మీరు కామెంట్ చేసి చెప్పండి ఏంటనేది. ఇదిగోండి షర్ట్. నాకు అందులో చూపించింది వేరే కలర్ చూపించారు, ఇక్కడికి వచ్చేసరికి గ్రీన్ వచ్చింది.
నిన్నటి నుండి ఫ్రిడ్జ్ పోయిందనమాట, ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోయింది. ఇప్పుడు వాళ్ళు వచ్చారు, వచ్చి ఈ ప్లగ్ ఒకటి వేశారు అండ్ అదేవిధంగా లైట్ ఒకటి వేశారు అనమాట. 750 రూపాయలు తీసుకున్నారు ఫ్రిడ్జ్కి. పెద్ద పని ఏం కాదు కానీ మరి అంతే, మరి ఇంకెంత అంటే అంతే మరి ఇవ్వాలి, తప్పదు. చిన్న పని 5 నిమిషాలు అయిపోయింది. 5 నిమిషాల పని అయినా ఇది అంత రేటు ఉంటుందా అనేసి అనుకుంటున్నాను నేను. జస్ట్ చిన్న ఫీజుని చేశారు. నేను బాగు చేయిస్తుంటే అసలు పడుకుంది. నేను ఇప్పుడు 4:30 అయింది. టీ లేదు అసలు, పాలు లేవా? మంచిది. పాలు అయితే ఇరిగిపోయాయి అనమాట. అసలు అయితే టీ తెమ్మంటుంది. అంటే నిన్న ఫ్రిడ్జ్ పాడైపోయింది కదా, అందుకు ఇరిగిపోయింది. టీ తాగడానికి వెళ్తున్నా. ఎంత తేవాలి అసలు? 10 రూపాయలా 5 రూపాయలా?
5 రూపాయలు ఇవ్వర్లే, 10 రూపాయలదా 20 రూపాయలదే.
20 రూపాయలు. 20 10 రూపాయలు కూడా ఇవ్వరు. 20 రూపాయలు తెస్తానులే. 20 రూపాయలు టీ తెస్తున్నాను ఫ్రెండ్స్.
పాలు ప్యాకెట్
పాల ప్యాకెట్ ఎందుకు తేవట్లేదు అని అంటే ఎందుకు అసలు?
నైట్
నైట్కి ఎలాగో పాలు వస్తాయి కాబట్టి ఇప్పుడు టీ తెస్తున్నాను.
బండిని చెత్త చేస్తే మా కోళ్ళు తుడుచుకొని మరీ వెళ్తున్నాడు వంశీ. మళ్ళీ చేస్తే నా దాంట్లో తీస్తే మళ్ళీ నీకు పంపించాలి. ఏయ్, కొన్ని డేస్ తర్వాత నీకు ఒక సర్ప్రైజ్ వంశీ.
ఎందుకు?
ఎందుకు అంటావా ఏంటి అంటావా?
ఏంటి సర్ప్రైజ్?
అదే కొన్ని రోజుల తర్వాత తెలుస్తుందిలే.
ఏంటి చెప్పు.
నేనే చెప్పను వంశీ.
ఏ చెప్పు అసలు.
టీ తేడానికి వెళ్తున్నాడు వంశీ. తెచ్చావా?
లేదు, సర్ప్రైజ్ సర్ప్రైజ్. ఓవరాక్షన్ ఎక్కువ చెప్తావు, పిచ్చి మాటలు అన్నీ.
టీ గ్లాసులు ఎందుకు వంశీ తెచ్చావు?
గొడాక నోట్లు వేసుకుంటావా?
ఇదిగో.
దయ్యం కూడా ఆయన ఎక్కువ ఉన్నది.
ఇదిగో, ఎంతదే?
20 రూపాయలు.
10 తేవాల్సింది.
గ్లాస్ వల్ల వేడి నీళ్ళు ఎంగిల్ చేస్తావు నువ్వు.
ఏ ఇవి తాగు.
ఇలాగ ఎత్తే మా డ్యూటీ దగ్గర గుర్తొస్తుంది. ఇలా వేస్తాడు, సర్దుతాడు కరెక్ట్గా. ఉన్నాడు క్లీనర్ శ్రీనని, ఆడు కరెక్ట్ సర్దుతాడు.
15 రూపాయలది తేవాల్సింది వంశీ.
ఇంకో టీ వస్తుంది.
పట్టుకో.
20 రూపాయలకి 3 టీలా? 4 రావాలి కదా.
ఫ్రెండ్స్, ఈరోజు బయట నుండి తెచ్చుకున్న టీ ఎలా ఉంది వంశీ? టీ
బాగుంది.
బాగానే ఉందా? ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది అనమాట. కొంచెం ఇంకొంచెం మిగిలిపోయి వేసుకో వంశీ, మళ్ళీ వేసుకుంటాడు వంశీ.